హాస్టల్లో జాయిన్ చేయాలి నా కొడుకు ఎంసెట్ లో మంచి ర్యాంక్ రావాలి తండ్రి తల్లి ఖరాగండంలో కూడా తప్పు లేదు కానీ మనం పేపర్లలో వార్తలు చూస్తా ఉన్నాం పదిహేను రోజుల క్రితం హాస్టల్లో జరిగినటువంటి ఒక చెల్లె నాలుగు అంతస్తుకి దూకి కింద పడ్డది దయచేసి నేను చెప్పేది ఇందాక నాకంటే ముందు మాట్లాడిన పెద్దవాళ్ళు ఎవరో ఒకరు చెప్పినారు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరం సర్కార్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చిన ఇక కూర్చున్న వాళ్ళంటే మెజారిటీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చింది బాగానే ఉన్నారు కదా బాగా లేరా ఉన్నారా డౌట్ ఉందా కదా లేదు కదా మా ఊరైతే మీ గురితో అయితే పెద్ద గుడి ఉండదు మా ఊరు ఐదు వందల జనాభా మేము ముట్టినప్పుడు మూడు వందల ముప్పై మంది ఉండదు కనీసం గ్రామ పంచాయతీ కూడా కాదు మా ఊరు దాడుకెళ్ళి స్టార్ట్ అయినా ముప్ప గురం గే ఢిల్లీ దాకా పోయినా మీద మా ఊరిని పంచాయతీ పంచాయతీ గ్రామ పంచాయతీ కింద మా ఊరు ఆన్లైట్ విలేజ్ ఆడ మొదలైన మా ప్రస్థానం నాకు దాకా పోయింది ఎట్లా పోయింది అంటే మాకు చదువు చెప్పిన సార్లు అరే నీకు ఏది నచ్చితే చెప్పిడ్ అని చెప్పి ఏం చెప్పి మీకు ఏ పని నచ్చితే పది కంపల్సరీ డాక్టర్గా కంపల్సరీ ఇంజనీర్గా కంపల్సరీ ఇస్ నో సచ్ బార్ మీకు ఏది ఇష్టం అంటే ఆ ఇష్టమైన పని నేర్చుకోండి నేను టీచర్ కావాలనుకుంటున్నా కాన్రెడ్ నేను పోకిలీ సినిమా చూసిన మహేష్ బాబు లేక ఐపీఎస్ కావాలనుకుంటున్నా కాన్రెడ్ మీకు ఏది నచ్చితే అదే పని చేయండి అమ్మాయి చెప్పిందని ఎంబీబీఎస్ కో అమ్మాయి చెప్పిందని ఇంజనీరింగ్ కోసం బలవంతంగా బలవంతం సదులో పోయి అనవసరంగా మీ టైం వృధా చేసుకోవద్దాను చెప్పినట్టు స్వామి వివేకానంద మాట్లాడుకుంటా ఉన్నాం కాబట్టి భవిష్యత్ అయినా తరగతి గది ఒక నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుంది అని చెప్తారు ద డెస్టినీ ఆఫ్ ఎ నేషన్ ఇస్ డిసైడెడ్ ఇన్ ద ఫోర్ వాల్స్ ఆఫ్ క్లాస్ రూమ్ మీరు బాగా చదువుకొని మీరు బాగా చదువుకొని మంచి భవిష్యత్తు కలిగినటువంటి లీడర్లు తయారైన టీచర్లు తయారైన లేదా ఇంకే వృత్తి లోపల మీరు గొప్పగా రాణించినా దానికి అంత కారణం ఎవరంటే మీకు చదువు చెప్పినటువంటి సార్లు అయితే అందుకని దయించి నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు అందరూ విద్య గురించి విద్యాభ్యాసం నేర్పించేటువంటి గురువుల గురించి అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పినారు సమయం తక్కువ ఉంది నిజంగా కూడా నేను పది గంటలకి వేదిక దిగి పన్నెండు గంటలకి ఎయిర్పోర్ట్ లో ఉండాలి వన్ ఓ క్లాక్ ఫ్లైట్ కి పోవాలి రెండు మాటలు మీతో షేర్ పోతాను ఇది నాతో అవుతుందా అంటే ఏది కాదు మీతో చాలా మంది అనుకుంటారు నాతో అవుతుందా వీడికి వెళ్ళి ధర్మారం దాకా నడుస్తామా నడుస్తామా నడు ఎందుకంటే ఇంటి ముందు ఎట్లంటే ఆటో ఆగాలి నా బిడ్డ ఎండలా నడవద్దు నా కొడుకు ఎండలు నడిస్తే కష్టం అవుతుంది రంగు మారిపోతుంది అంతేనా ఎండ పడవద్దు కానీ మేము చిన్నప్పుడు మా గిన్నె పక్కన బొప్పాపూర్ అని ఉంటుంది బొప్పాపూర్ నుంచి చిన్నపూర్ దాకా నడిచిన చిన్నవాళ్ళం బస్ ఎక్కాలంటే ఎన్ని కిలోమీటర్లు దగ్గర దగ్గర ఐదు ఆరు కిలోమీటర్ల దూరం నడిచిన లేకపోతే వాగు లేదనుకో బొప్పాపూర్ నుంచి నుంచి కూడేళ్ళ వాగులకు వెళ్ళి భూపల్ స్టేజ్ దగ్గర నడుచుకోవాలి దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు నడుచుకోవాలి ఇప్పుడు మిమ్మల్ని మీ అమ్మా నాన్న మూడు కిలోమీటర్లు నడిచేదాకా పంపుతా అమ్మ నా బిడ్డను పొరపాటున కూడా పంపడు మీ నాన్న వ్యవసాయ పని పనిచేస్తాడు కూలీ పని చేస్తాడు మీ నాన్న ఒక పూట కడప నిండి అన్నం తినాడు అయినా నా బిడ్డ మంచి బట్టలు వేసుకోవాలి నా కొడుకు బాగా చదవాలి నేను చేసినట్టు నా కొడుకు వ్యవసాయం చేయద్దు నేను కష్టపడుతున్నట్టు నా కొడుకు కూలీగా మారకూడదు నా కొరకు బాగా దంచుకొని పెద్ద సదుత కదుకోవాలని అనుకుంటున్నా మరిని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఐ హే لنکడ్ ఇట్ ఉంది